ఆయన టీడీపీలో సీనియర్. టికెట్ రాకపోయినా పార్టీ మారనని కరాఖండిగా చెప్పారు. చచ్చేంత వరకు పచ్చ పార్టీలోనే ఉంటానని, ఆ పార్టీకే అంకితం అవుతానని ప్రకటించారు ఆయన. తీరా అభ్యర్థుల జాబితా ప్రకటించాక అలిగి అనారోగ్య పాలయ్యారు. అయితే ఆయనకు ప్రస్తుతం మాడుగుల సీటు కన్ఫర్మ్ అయిందనే టాక్ వినిపిస్తోంది ఇప్పుడు. ఇంతకు ఎవరు ఆ నేత, ఏమా కథ?
టీడీపీలో సీనియర్ నేత బండారు సత్యనారాయణమూర్తి పార్టీ పుట్టినప్పటి నుంచి అందులో ఉన్న నేత. ఎనభైలో విశాఖ జిల్లాలో చురుకైన యువనేతగా పేరు తెచ్చుకున్నారు. ఆయన తొలుత మండలాధ్యక్షుడిగా పనిచేసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి మంత్రి కూడా అయ్యారు. ఆయన పరవాడలో ఎన్నోసార్లు గెలిచారు. ఆ తర్వాత పెందుర్తి నియోజకవర్గంగా మారిన తర్వాత రెండు వేల పద్నాలుగులో గెలిచారు. బలమైన నేత, సొంత సామాజిక వర్గంలో పట్టున్న నేత అయిన బండారుని కాదని జనసేనకు ఈ టికెట్ కేటాయించారు. అది కూడా వేరే ప్రాంతం నుంచి వలస వచ్చిన నేతకు ఇచ్చారని, పెందుర్తికి చెందిన పక్కా లోకల్కి టికెట్ నిరాకరించడం ఏం న్యాయమని తమ్ముళ్ళు అంటున్నారు. మరోవైపు తనకు టికెట్ ఇవ్వకుండా టీడీపీ అధినాయకత్వం అన్యాయం చేసిందని బండారు మండిపడుతున్నారు. పార్టీకి ఒక దండం పెట్టేశారు. ఎందరూ నచ్చజెప్పినా ఆయన తన ఆలోచన మార్చుకోలేదు. చంద్రబాబు విశాఖ పర్యటనలో బండారుని పిలిపించి మాట్లాడారు. పొత్తులలో భాగంగా సీటు జనసేనకు ఇవ్వాల్సి వచ్చిందని చెప్పారు. ఈ సందర్భంగా బండారుకు బాబుకు మధ్య కొంత వాదనలు జరిగాయని అంటున్నారు. ఈ క్రమంలో ఆయనకు పెందుర్తి కాకుండా మాడుగుల సీటు ఇస్తామని బాబు చెప్పినట్లు సమాచారం. అందుకు బండారు కూడా సుముఖత వ్యక్తం చేశారట. ఇప్పటికే మాడుగుల టికెట్ను టీడీపీ ప్రకటించింది. ఇప్పుడు సడన్గా మార్చాల్సి రావడంతో అక్కడ టీడీపీ అభ్యర్థికి అధికారంలోకి వచ్చాక తగిన విధంగా గౌరవిస్తామని బాబు హామీ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. మరోవైపు మాడుగుల సీటు దక్కడంతో బండారు పెందుర్తి నుంచి దుకాణం సర్దేశారట. మాడుగులలో మకాం పెట్టేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. మాడుగులలో కమ్మ సామాజిక వర్గంతో పాటు కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. అటు వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు కుమార్తె అనురాధ బరిలో ఉన్నారు. దీంతో కూటమి వేవ్లో బండారు మళ్లీ గెలుస్తారని తెలుగు తమ్ముళ్లు లెక్కలు వేసుకుంటున్నారు.